Hello friends, welcome back to my channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
మా చేసుకోవాలి.
అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను.
సరే, తీసుకోవాలి.
తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, ఒక 10 వరకు తీసుకున్నాను నేను.
అంటే 40,000 అంటే
ఈ మొత్తం మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి.
ఒక 40,000 to 50,000
ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనము పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఇలా ఉంటుంది మిక్సీ పట్టిన తర్వాత. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే కర్రీకి సరిపడా ఒక పావు కేజీ వరకు గోరుచిక్కుడుకాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి నేను. నీట్గా వాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫ్రై కోసము ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ అండి, అండ్ మళ్ళీ ఒక 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు గింజలు.
అదే అండి, అదే అదే. అందుకే నేను
ఇప్పుడు దీనిలోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకుందాము.
చాలా అందుకే నేను వచ్చిన. బట్ నేను
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను.
ఇక్కడ ఏం జరిగినా వెంటనే టక్కున అయిపోతుంది.
అలాగే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కదండి సాల్ట్. ఇప్పుడు యాడ్ చేసుకున్న సాల్ట్ 2 కర్రీకి సరిపోతాయి.
అసలు
ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి.
అసలు అసలు నిజంగా నేను
చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదండి.
చాలా
ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ యాడ్ చేసుకుంటున్నాను.
అది.
వాటర్ లేకుండా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, వాటర్ అనేవి లేకుండా యాడ్ చేసుకోవాలి.
వీళ్ళు బతకడానికి మనం చేసేవాళ్ళు.
పాస్ అవ్వడానికి
మనకి టేస్ట్గా నోటికి కారం కారంగా కావాలనిపించినప్పుడు ఇలా ఒకసారి తయారు చేసుకొని చూడండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది.
బాగా
ఎప్పుడు మీరు ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేసి చెప్పండి కామెంట్ రూపంలో నాకు ఎలా వచ్చిందో.
అదే
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మార్కెట్
చూడండి, ఇట్లా ఫ్రై చేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకుందాము.
ఏమవుతుంది?
మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుందాము, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
ప్లేట్ పోయింది, వదిలేసాను, అయిపోయింది. లేదు దాంట్లో కొంత కొత్త గిన్నె తీసుకోండి అని
చూడండి, ఆల్మోస్ట్ కర్రీ ఫ్రై అయిపోతుంది, బాగా మగ్గిపోయాయి కదండి.
పాడు అయిన
మరీ డీప్ ఫ్రై చేయకండి, కొంచెం ముక్కలు మెత్తగా ఉండేటట్టే చూసుకోండి. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, మీరే వావ్ అంటారు.
మాట్లాడాలంటే
చూడండి, బాగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి, కారము, పచ్చిమిర్చి, సాల్టు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టుకున్నా కదండి. ఇప్పుడు ఈ మొత్తము ముక్కలకు బాగా పట్టే వరకు మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా పచ్చి వాసన పోయే వరకు మనం ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ ముక్కలు అడుగంటకుండా చూసుకోవాలి.
చెప్తున్నాను కదా, అందుకే బడ్జెట్ 19,997 కాంబో
చూడండి, బాగా మిశ్రమాన్ని మొత్తము ముక్కలకు పట్టించాలండి.
19,997.
ఫైనల్గా ఇలాగండి,
సూపర్. అంటే డిఫరెంట్
అంతే అండి. ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చండి ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై అనేది.
19,900.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తీసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే అంతే అండి, గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది.
సో ఒకసారి టెస్ట్ చేసి 50% ఆఫర్ ఒకసారి టెస్ట్ చేసి.
So thank you for watching అండి.
సరేనా?